నక్షత్రవనం అంటే తెలుసా అండి మీకు? తెలుగులో మనకి ఇరవై నక్షత్రాలు ఉన్నాయి కదా. నక్షత్రవనం అంటే జ్యోతిష శాస్త్రం ప్రకారం ఒక్కొక్క నక్షత్రానికి ఒక్కొక్క చెట్టుని కేటాయించడం అనమాట. మన నక్షత్రం ప్రకారం మనకి రిలేటెడ్ ఉన్న చెట్టుని మనం పెంచడం వలన ఏంటంటే మనకి ఐశ్వర్యం, ఆరోగ్యం రెండు బాగుంటాయి. అంటే అన్నీ కూడా పాజిటివ్గా ఉంటాయి నమ్ముతారనమాట. జాతకం ప్రకారం మనకి నక్షత్రం, గోత్రం ఎలా ఉంటాయో రాశి ఇవన్నీ, అలాగే చెట్టు కూడా అంటే మొక్క కూడా మనకి ముందు నుంచి క్లియర్గా మెన్షన్ చేసి ఉంటుందండి జాతకంలో. సో మనం దాన్ని పెంచవచ్చు. మేము కాణిపాకం వెళ్ళామని చెప్పాం కదా, ఆ temple కి వెళ్తుంటే ఎంట్రన్స్లోనే ఇలా నక్షత్రం వనం అని ఉంది. లోపల వెళ్ళి చూస్తే చాలా పీస్ఫుల్గా ఉంది. అన్ని రకాల చెట్లు ఉన్నాయి. అది ఏం చెట్టు, అది ఏ నక్షత్రానికి రిలేటెడ్, ఇంకా దాని మంత్రం అవన్నీ కూడా క్లియర్గా మెన్షన్ చేసి ఉన్నాయి. సో ఇవే కాకుండా ఔషధాలు రిలేటెడ్ మొక్కలు ఉంటాయి కదా, మూలికలు అలాగా అవి కూడా అక్కడ నాటేసి ఉన్నాయి అనమాట అండి. సో మెయిన్ కాన్సెప్ట్ వచ్చి మనం చెట్లను పెంచడం అనమాట, అది మెయిన్. సో రిలేటెడ్ నక్షత్రము మొక్కలు ఇక్కడ కూడా ఇచ్చాను చూడండి.